నమస్తే, welcome to Suman TV. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు భోగి శుభాకాంక్షలు. సంక్రాంతిలో భాగంగా మొదటి రోజును పురస్కరించుకొని భోగి పండుగ జరుపుకుంటాం. భోగి అంటే భోగభాగ్యాలతో జరుపుకునే పండుగ. భోగి నాడు భోగి మంటలు, చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తూ ఉండడం ప్రత్యేకంగా ఆచారంగా వస్తుంది. అసలు ఈ భోగి పళ్ళు ఎందుకు పోస్తారు పిల్లలకి? భోగి పళ్ళ ప్రత్యేకత ఏంటి? అసలు ఏ ఏ వయసు నుంచి ఏ వయసు వారికి భోగి పళ్ళను పోస్తారో మనం మీరు మరిన్ని విషయాలను ఇక్కడ అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, ముందుగా మీకు భోగి శుభాకాంక్షలు.
నమస్తే నమస్తే అండి సుమన్ టీవీకి. మేము భోగి పళ్ళు ప్రతి సంవత్సరం పిల్లలకి దిష్టి పోవడానికి పోస్తాము. ఎందుకంటే అవి బదిరీ ఫలం సూర్యుడికి ఇష్టమైన పండ్లు కాబట్టి, రంగు రూపం కలిగి ఉన్న పండ్లు కాబట్టి రేగి పండ్లను పిల్లలకి దిష్టి పోవడానికి ప్రతి సంవత్సరం ఇట్లా ఆనవాయితీగా పోస్తుంటాం.
అచ్చా.
సంవత్సరం పిల్లల కాడ నుంచి ఐదు సంవత్సరాల నుంచి పదకొండు సంవత్సరాల దాకా కూడా పోస్తుంటారు. ప్రతి సంవత్సరం చిన్న పిల్లలకి దిష్టి పోవడానికి పోస్తారండి.
ఓకే, భోగి పండ్లు పోయడం అనేది చిన్నపిల్లలకి దిష్టి దిష్టి అంటే చెడు ఏది అని ఉందో అది పోవడానికి అని ఒక సూర్యునికి ఆశీస్సులు మనకి రావాలి అనే విధంగా మనం భోగి పళ్ళని చిన్నపిల్లలకి పోస్తూ ఉంటారు. మరి భోగి పళ్ళల్లో పోయడానికి ఏమేమి తీసుకో వాడతారు మీరు ప్రత్యేకించి?
భోగి పళ్ళలో కలపడానికి రేగిపళ్ళు, చెరుకు ముక్కలు, చెరుకు గడ ముక్కలు, రేగిపళ్ళు, అక్షంతలు అంటే అది రెడ్ కుంకుమతో కలిపిన దిష్టితో బియ్యము, రెడ్ బియ్యము, అవి ఎర్ర బంతి పూలు కానీ గులాబీలు కానీ అలాంటి రెడ్ పూలు సూర్యుడికి సంబంధించినవి పోస్తారు. చిల్లర నాణ్యాలు వేసి పిల్లలకు దిష్టిగా తీసుకుపోస్తారు.
ఓకే, భోగి పళ్ళలో రేగిపళ్ళు ముఖ్యంగా ప్రధానమైనవి. రేగిపళ్ళు, చిల్లర నాణాలు, చెరుకుగడలు, బంతిపూలు, అక్షింతలు. అది ప్రత్యేకించి కుంకుమతో కలిపిన దిష్టి పోవడానికి కుంకుమను కలిపిన అక్షింతలను వాడుతూ ఉంటారు. ఈ భోగి పళ్ళను ఇవన్నీ కలిపిపోయడం వల్ల పిల్లలకు ఉన్నటువంటి దిష్టి అంతా పోయి వాళ్ళు ఆయురారోగ్యాలతో దేవుడి ఆశీస్సులతో చాలా ఆనందంగా ఉంటారని వీళ్ళ నమ్మకం. ఇదండి ఈరోజు సంక్రాంతిలో భాగంగా భోగి పండుగ రోజు భోగి పళ్ళ కార్యక్రమం. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథనాలతో మీ ముందుకు మళ్ళీ వస్తూ ఉంటాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. కెమెరామెన్ చరణ్తో శ్వేత.